పద్ధతి పాడు లేకుండా, పెద్దలంటే కనీస గౌరవం లేకుండా ప్రవర్తిస్తున్న తీరులో మార్పు రావాలని ఏవో నాలుగు మంచి మాటలు చెప్పి సూచనలు చేసేందుకు ఇటీవల జరిగిన ఒక మీడియా సమావేశంలో జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ బెల్ట్ తీసి చూపించడంతో తప్పేముందని తెలుగుదేశం పార్టీ నగర ఎస్సీసెల్ అధ్యక్షులు చాపల చిన్నరాజు, నలభై ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ బేసరి చిన్ని ప్రశ్నించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సుబ్రహ్మణ్య మైదానంలో నిర్వహించిన బహిరంగ సభలో ఎంపీ భరత్రామ్ కేవలం చెప్పు మాత్రమే చూపించి చెప్పు చూపిద్దామా అని మాత్రమే అన్నాడని, చెప్పుతో కొడతానని అనలేదని భరత్రామ్కు చేసిన తప్పున మీడియా ముఖంగా సరిదిద్దే ప్రయత్నాలు నక్కా శ్రీ గణేష్ పడిన తంటాలు హాస్యాస్పదంగా ఉన్నాయన్నారు.
నాయకులు నిన్న ప్రెస్ క్లబ్ లో ఆ పత్రికా సమావేశం పెట్టి మరి ఆదిరెడ్డి అప్పారావు గారు, అనుశ్రీ సత్యనారాయణ గారు మొన్న పెట్టిన ప్రెస్ మీట్ లో నక్కా నాగేష్ గారు మాట్లాడుతూ అక్కడ వాళ్ళ పార్టీ ఆఫీస్ వైసీపీ ఆఫీస్ లో ప్రెస్ మీట్ పెట్టి మరి అనుశ్రీ సత్యనారాయణ గారి మీద నక్కా నాగేష్ గారు బెల్ట్ తో ఆయన చీవిచ్చి మాట్లాడిన మాటలకి కౌంటర్ గా మాట్లాడుతూ మరి అనుశ్రీ సత్యనారాయణ గారి మీద ఏదైతే మా మిత్రపక్ష నాయకుడు ఈ రోజుని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఇద్దరు కూడా సోదర సమానంగా మరి రాజమండ్రి రాష్ట్రంలో కూడా కలిసి ప్రయాణం చేసే తరుణంలో మరి మా నాయకుడైనటువంటి అనుశ్రీ సత్యనారాయణ గారిని మా నక్కా నాగేష్ గారు మరి వ్యాఖ్యానించడం చాలా హాస్యాస్పదం. చెప్పు చీవిచ్చారు అని ఎంపీ చీవిచ్చారు అని అన్న నక్కా నాగేష్ గారు టెక్నికల్ పాయింట్స్ అని ఆయన మాట్లాడుతున్నారు. మరి నక్కా నాగేష్ గారు మరి యొక్క పార్టీలో వారి స్థానం ఏంటో మరి రాజమండ్రి ప్రజలకు ఎవరికి కూడా తెలియట్లేదు. ఎప్పుడన్నా ఏదన్నా చీటీలేసి ఆ డ్రాలో వస్తే వచ్చి ఆ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం తప్ప మరి రాజమండ్రి ప్రజల పక్షాన కానీ ఒక దళిత నాయకుడిగా చెప్పుకొని తిరుగుతున్న ఈ నక్కా నాగేష్ గారు మరి ఏ రోజు దళితుల పక్షాన మాట్లాడడం కానీ ఆయనకి ఏమీ కనబడలేదు. అనుశ్రీ సత్యనారాయణ గారు తీసిన బెల్ట్ ఒకటే కనబడింది ఆయనకి. మరి మీ నాయకుడు చేసిన కార్యక్రమాన్ని చెప్పు తీవ్రంగా చూపించారు అనేది ఈ రాజమండ్రి ప్రజలు గమనించలేదు అనుకుంటున్నారా నాగేష్ గారు? దాని యొక్క అంతరం ఏంటనేది టెక్నికల్ పాయింట్స్ గమనించే నక్కా నాగేష్ గారికి మరి ఆ రోజున ఆయన చేసిన ఎంపీ చేసిన మరి ఆ ఒక చర్య ఏంటనేది తెలియదా టెక్నికల్ గా?
ఏదేమైనా వాలంటరీ విషయంలో అప్పారావు గారు మాట్లాడింది ఆన్ రికార్డ్తో సహా అందరూ ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా దాని మీద మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. ఎందుకంటే మీ ఎంపీ భరతరామ్ గారికి పెద్దలంటే గౌరవం లేదు, మర్యాద లేదు. తండ్రి సమానులైన ఆదిరెడ్డి అప్పారావు గారు తన తండ్రిని వెనకాల వేదిక మీద పెట్టించుకొని పెట్టుకొని మరి అలా చేయడం అనేది చాలా తప్పని, మరి చాలా వరకు మీ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులకి మీరు ఇచ్చే విలువ ఏంటనేది ఆ రోజు ఆ కార్యక్రమంలో మీరు చేసిన చర్య వల్ల అందరూ మాట్లాడుకుంటున్నారు. ఒక్క నిమిషం అలా, ఒక రెండు నిమిషం. కృపానీయుడు కృపానీయ మీరున్న ఒక నాయకుడిగా గుర్తింపు వస్తుంది. మరి అంతేగాని మీరు మాట్లాడితే ప్రభుత్వంలో జరుగుతున్న అవకతవకల్ని మాట్లాడుతున్న వాళ్ళని మీరు విమర్శించుకుంటూ కూర్చుంటే మీరు అలాగే మూలం మరుగుడు పడి మరుగుడు పడిపోయి ఉంటారని ఈ రాజపెడుతూనే ఉంటాం. మీకు మొన్న కూడా చెప్పడం జరిగింది, ఏది ఏమైనా ఆదిరెడ్డి కుటుంబం కోసం తెలుగుదేశం పార్టీకి మేమంతా కూడా సంసిద్ధులై ఉన్నాం, దేనికైనా మేము రెడీ. రేపొద్దున్న ప్రజా సంగ్రామ సంగ్రామంలో మరి ప్రజా ప్రజలు ఇచ్చే తీర్పుని బట్టి మీ కళ్ళు తెరుస్తారని తెలియజేస్తూ, ఒక ఓటు వేయండి, ముగ్గురు పనిచేస్తారని హేళనగా మాట్లాడుతూ, ఒకరేమో ఎమ్మెల్యేగా రబ్బర్ స్టాంపు సంతకాలకు తప్పితే ఇంకొకరేమో సెటిల్మెంట్ లేని ఆదిరెడ్డి వాసు గారిని మాట్లాడడం, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారిని ఏమో చీటీలు వసూలు చేసుకోవడం, వడ్డీ వ్యాపారం చేసుకోవడం అని మాట్లాడతారు. మరి నువ్వేం చేస్తున్నావు ప్రవీణ్ చౌదరి? నువ్వు పేపర్ మిల్లు నువ్వు చేసిన అవినీతి అంతా కూడా ఆ పేపర్ మిల్లు కార్మికులు మేము వెళ్తుంటే, వాడవాళ్ళు వెళ్తుంటే పేపర్ మిల్లు లోపల ఉన్న పరిస్థితిని సర్వనాశనం చేశారు ప్రవీణ్ చౌదరి అని చెప్తున్నారు. ఏదో ఈ రోజు నువ్వు అధికార పార్టీలో ఉన్నావు కదని చెప్పేసి మీ యొక్క ఎంపీ మెహర్బానీ కోసం నువ్వు మాట్లాడుతుంటే మరి అది రాజమండ్రి ప్రజలు తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదు. ఇదే మా నాయకులు అదే ఆదిరెడ్డి అప్పారావు గారు అదే మాట చెప్పారు. వాలంటీర్లుగా మీరు పార్టీలకు అతీతంగా సర్వీస్ చేయాల్సిన మీరు అబ్యూస్ గా చేయండి, లేదు పార్టీలుగా ఇది చేస్తే మా కార్యకర్తలు ఊరుకోరని చెప్పడం కూడా జరిగింది. దీంట్లో ఏ విధమైన వార్నింగ్ ఉందని చెప్పేసి బెదిరించేస్తున్నారు. అవును, మీరు కంగారు పడిపోయారు. మీరు చేసే బెదిరింపుల కన్నానా ఈ రోజు ప్రజలు రోడ్డు మీద ఒక మాట మాట్లాడడానికి కూడా మీ పార్టీ వాళ్ళు చేసే దాడులు చూసి భయపడే పరిస్థితిలో మీ యొక్క ప్రభుత్వ యంత్రాంగం, మీ యొక్క గవర్నమెంట్ పరిపాలిస్తుంది. ఏదేమైనా ఇంకొక పది రోజుల్లో కోడ్ రావడం జరుగుతుంది, వారం పది రోజుల్లో. అప్పుడు ఈ రాజమండ్రి ప్రజానికానికే కాకుండా రాష్ట్ర ప్రజానికం కూడా మరి ఈ యొక్క గవ ప్రభుత్వాన్ని దింపాలి అని కంకణం బద్దులై ఉన్నారు. రేపొద్దున నారా చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సిటీలో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి మరి అందరూ కూడా సంసిద్ధమై ఉన్నారని తెలియజేస్తూ, మాత్రం ఆయన ఏ విధంగా అయితే ఆలోచనతో చూపించారో మరి అదే విధంగా మేము కూడా సిద్ధంగా ఉన్నాం అని ఆయన కూడా చూపించడం జరిగింది. ఏదేమైనా నగేష్ గారిని కూడా మేము రాష్ట్రంలో దళితుల మీద జరుగుతున్న దాడులకి ఏ రోజు వచ్చి నగేష్ గారు మాట్లాడలే. ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితంలో మరి ఎంతో అనుభవం ఉన్న నగేష్ గారు మరి ఏ రోజు దళితుల పక్షాన మాట్లాడలే. ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో నగేష్ గారికి దళితుల మీద జరుగుతున్న అకృత్యాలు, అన్యాయాలు ఏది కూడా నగేష్ గారికి కంటపడతాలే. ఒక ఎంపీ గారి భజన తప్ప ఇంకొక వేరే ఆలోచన లేదు ఆయనకి. ఏంటంటే మరుగున పడ్డాం, మూల పడ్డాం, మనల్ని ఎవరు గుర్తిస్తలేదు, ఇలాంటివి ఏమన్నా పెద్ద ఎవరు రాజమండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారి కుటుంబం మీద మనం మాట్లాడితేనే మనకు గుర్తింపు వస్తుంది అన్నట్టుగా తయారయ్యారు. మరి అదే ఆదిరెడ్డి కుటుంబం ఈ రోజున మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ కూడా దళిత బిడ్డలుగా మమ్మల్ని గుర్తించి నన్నేమో రాజమండ్రి సిటీ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ గా నన్ను ఆదరించి నన్ను పార్టీ అధిష్టానంతో మాట్లాడి పదవి ఇచ్చారు. అలాగే ఇక్కడ నలభై ఎనిమిదో వార్డు ఇన్ఛార్జిగా కానేటి ప్రభువుని, అలాగే నలభై ఏడో వార్డు ఇన్ఛార్జిగా బేసర్ సినీని, అలాగే సిటీ జనరల్ సెక్రటరీగా అనేకమైన పదవులు దళితులకి ఆదిరెడ్డి కుటుంబం వాళ్ళు చేస్తున్న సేవల్ని దళితులుగా గుర్తించి మాకు ఈ యొక్క ఇది చేశారు. మీకేం చేశారు అండి అధికార పార్టీ? ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఫస్ట్ ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు ఎక్కడికి వచ్చి ఎక్కడ మాట్లాడుతున్నారు? మీ ఎంపీ కార్యాలయంలో మీకు ఏం చేస్తున్నారు? ఏ ప్యాకేజ్ తీసుకుని వచ్చి మాట్లాడుతున్నారు ఆదిరెడ్డి కుటుంబం మీద? అంతేకాకుండా మేము ఈ రోజున ఎస్సీసీఎల్ కుటుంబ సభ్యులందరం కూడా ఆదిరెడ్డి కుటుంబం తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన మిత్రపక్షమైన జనసేన దళిత కుటుంబం నుంచి కూడా ఎస్సీసీఎల్ నాయకులందరం కూడా మేము ప్రతి వాటి తిరుగుతున్నాం. ఎస్సీలో ఎన్నో బాధసాలు ఉన్నాయి. మీ నాయకుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు, మీ భర్తరామ్ ఉన్నాడో ఎంపీ, మరి రాజమండ్రి ప్రజలకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ ఏదైతే కార్పొరేషన్ పెట్టి వివిధ విభాగాలుగా విడదీసి కార్పొరేషన్ చైర్మన్ ప్రకటించారు తప్పితే ఈ రాజమండ్రిలో ఒక ఎస్సీ కార్పొరేషన్ సబ్సిడీ లోన్ ఇచ్చిన పాపాలు ఉందా ఈ స్టేట్ గవర్నమెంట్, మీ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం? దాని మీద మాట్లాడరు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వందల కార్లు ఇచ్చారు, కొన్ని వేల ఓట్లు ఆటో రిక్షాలు ఇచ్చారు.
కొంతమంది వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి అవాకు చవాకులు పేలారు. దానికి మేము ముఖ్య కారణం ఏమని భావిస్తా ఉన్నామంటే, వీళ్ళు గతంలో భ్రమలో ఉండేవాళ్ళు. అదేంటంటే ఆదిరెడ్డి వాసు గారికి సీట్ రాకపోతే బాగుండు, రాదో రాదో అనుకొని అలా భ్రమలో జీవిస్తూ ఉండేవారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన మొదటి విడతలోనే ఆయనకి సీట్ రావడంతో వీళ్ళందరికీ మైండ్ దొబ్బి ఏం మాట్లాడాలో తెలియక రోజుకో రకంగా వీళ్ళు ఏదో రకంగా అవాకులు చవాకులతో ఉత్తర ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. రాజమండ్రి ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. ఏంటి రాజమండ్రి సంస్కృతి ప్రశాంత నిలయం, ఈ సంస్కృతిని పాడు చేస్తూ ఆల్రెడీ స్వయంగా ఎంపీ గారే రాజమండ్రిలో విపరీతంగా బేడు బ్యాచ్లు పెరిగిపోయాయని చెప్పేసి ఒప్పుకున్న పరిస్థితి ఉండ ఓ పక్కన ఉంటుండగా, రాయలసీమ ఫ్యాక్షన్ సంస్కృతిని రాజమండ్రిలో ప్రతిబింబించే విధంగా ఒక పబ్లిక్ మీటింగ్ లో ఒక పేద ప్రజలకి అన్యాయంగా పనిచేస్తున్న వైసీపీ వాలంటీర్ని ప్రశ్నిస్తే చెప్పు తీసి చూపెడతావా నువ్వు? ఏంటిది మన తండ్రి సమానుడైనటువంటి ఆదిరెడ్డి అప్పారావు గారి మీద ఈ విధమైన సంస్కృతినే మీ చోట నాయకులైనటువంటి నిన్న ప్రవీణ్ చౌదరి ఏమంటున్నాడండి, దాడులు చేస్తాను మీరు ఆగగలరా అంటున్నాడు. ఏం దాడులు చేస్తావా? ఇది ఇది ఏమన్నా నీ సామ్రాజ్యం అనుకుంటున్నావా? మీ సామ్రాజ్యం అనుకుంటున్నారా? ఎటుపోతుంది ప్రజలారా, మీరు అందరూ గమనించండి రాజమండ్రి సంస్కృతి. ఇలాంటి నాయకులకు మీరు ఓటేస్తే ఇక రాజమండ్రి ప్రజలు ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే ఎలాగైతే కొంతమంది వలసపోతా ఉన్నారో వ్యాపారస్తులు, ఉద్యోగులు, విద్యార్థులు, అదేవిధంగా ఈ లోకల్ నాయకుడైనటువంటి భర్త గారికి ఇలాంటి వాళ్ళు ప్రోత్సహిస్తున్నందుకు, స్వయంగా ఆయనే సరే ఈ సంస్కృతిని ప్రోత్సహిస్తున్నందుకు ఇక రాజమండ్రి ప్రజలు ఇళ్లలో కాపురాలు చేసుకోలేరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మిత్రులారా, ఈ ప్రవీణ్ చౌదరి ఏంటయ్యా సెటిల్మెంట్లు, నువ్వు చేసే సెటిల్మెంట్లా నువ్వు చేసి అవి ఎదట వాళ్ళకి అండగడతా ఉన్నావేంటి? నువ్వు ఏదన్నా కార్మికుడి సమస్య యాజమాన్యంతో పరిష్కరించాలంటే చీప్ లిక్కర్ తాగే నువ్వు ఆ కార్మికుడు నీకు రాత్రికి బ్లెండర్స్ ప్రైడో లేకపోతే ఏదో కాస్ట్లీ లేబుల్ అయ్యో గ్రీన్ లేబుల్ అయ్యి బ్రాండ్ ఇప్పించాలట, అలాగే మార్నింగ్ ఇప్పించాలట. ఏంటయ్యా నువ్వు ఈ సందర్భంగా ఇవి అవినీతి ఇంకా చాలా ఉంది.